PMAY గ్రామీణ స్కీమ్ అంటే ప్రధానమంత్రి ఆవాస్ యోజన, అంటే ప్రతి పేదవాడికి ఇల్లు ఉండాలన్న ఉద్దేశంతో నరేంద్ర మోదీ ఇచ్చేటువంటి పథకం. దీనికి సంబంధించినటువంటి ఈ ఇల్లు లబ్ధిదారులు మీద ఇట్లా రాశారు. ఇది చూడండి, నరేంద్ర మోదీ ఇవ్వడం వల్ల ఎంత మంచి ఇల్లు కట్టుకున్నారో, ఎంత బాగా ఉందో బ్రహ్మాండంగా ఆలోచన చేయాలి. నేను చెప్పేది ఏంటంటే, ఇక్కడ వీళ్ళకు 1,80,000 రూపాయలు, ఇక్కడ వీళ్ళకు లబ్ధిదారులు 1,80,000 రూపాయల్ని నరేంద్ర మోదీ గారు నేరుగా పేదలు ఇల్లు కట్టుకోవడానికి ఇస్తున్నాడు. బ్రహ్మాండంగా ఇల్లు కట్టినారు. బట్ మీరు విచిత్రం ఏంటి ఇక్కడ చూడండి, కావాలని సామాన్యులకు అర్థం కాకూడదని చెప్పి, ప్రజలు అసలు దీన్ని అర్థం చేసుకోకూడదని మొత్తం ఇంగ్లీష్లో రాశారు కావాలని. ఇదే తెలుగులో రాయొచ్చు కదా, తెలుగులో రాసి నరేంద్ర మోదీ గారి ఫోటో పెడితే ఎంత బ్రహ్మాండంగా ఉండేది. ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఈ పర్టికులర్గా ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు సాయి ప్రసాద్ రెడ్డి గారు కావాలని ఇక్కడ పేదలకు ఇచ్చిన ఇళ్ళని కూడా ఇలా ఎవరికి తెలియకూడదు అన్న ఉద్దేశంతో, ఎందుకు కొంతమందికి అంటే కేవలం తన అనుచరులకు మాత్రమే ఇస్తూ మంచి లబ్ధిదారులకందరికీ కూడా ఈ పథకం అందకుండా చేస్తున్నటువంటి సాయి ప్రసాద్ రెడ్డిని నిజంగా గద్దె దించాల్సిన అవసరం ఉంది. నేను ఇప్పటికైనా డిమాండ్ చేస్తాను, నరేంద్ర మోదీ గారి ఫోటో పెట్టండి, తెలుగులో రాయండి, అప్పుడు ప్రజలకు అర్థమవుతుంది నిజంగా నరేంద్ర మోదీ గారు నేరుగా గ్రామాల్లో ఎన్నిళ్ళు కడుతున్నాడు, నేరుగా గ్రామాల్లో ఏ ఏ పనులు చేస్తున్నాడు అనేది తెలుస్తుంది. రేషన్ ఇస్తా ఉన్నారు, ప్రతి ఇంటికి కూడా ప్రతి తలకి రేషన్ ఇస్తా ఉన్నారు. రేషన్ ఇచ్చేది నరేంద్ర మోదీ గారు. కానీ ఏ రోజు కూడా నరేంద్ర మోదీ ఫోటో పెట్టకుండా కేవలం జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో పెట్టుకునో, సాయిప్రసాద్ రెడ్డి గారి ఫోటో పెట్టుకునో ఆ రకంగా గడిపేస్తా ఉన్నారు. అన్ని అంటే కేంద్ర ప్రభుత్వం ఇచ్చే నిధులన్నీ కూడా, కేంద్ర ప్రభుత్వం ఇచ్చే పథకాలన్నీ కూడా మేమే ఇచ్చామని అబద్ధాలు చెప్పుకొని తిరుగుతున్నటువంటి ఈ సాయిప్రసాద్ రెడ్డి గారిని, జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా దించాల్సిన అవసరం ఉంది.